రాజకీయ చైతన్యం కలిగి ఎంతో మంది నేతలను దేశానికి అందించిన ప్రాంతం గుంటూరు అని కేంద్ర మంత్రి కింజారపు రామ్మోహన్ నాయుడు కొనియాడారు.
ప్రజా సంక్షేమం, వికసిత్ భారత్ లక్ష్యంగా రూపొందించిన కేంద్ర బడ్జెట్పై మీడియా సమావేశం గుంటూరులో జరిగింది. అమరావతి రోడ్లోని హిందూ ఫార్మసీ కళాశాలలో నిర్వహించిన సమావేశంలో కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజారపు రామ్మోహన్ నాయుడు, ఎమ్మెల్యే బూర్ల రామాంజనేయులు, గల్లా మాధవి, నసీర్ అహ్మద్, ధూళిపాల నరేంద్ర పాల్గొన్నారు. పేదలు, మహిళలు, రైతులు, యువతకు ఉపయోగపడేలా చారిత్రాత్మకమైన బడ్జెట్ను ఫిబ్రవరి ఒకటో తేదీన కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ ప్రవేశపెట్టారని అన్నారు. పన్నెండు లక్షల వరకు ఆదాయం ఉన్న వారికి జీరో ట్యాక్స్ ఉండేలా నరేంద్ర మోడీ సలహాతో ఇంప్లిమెంట్ చేశారని తెలిపారు. దీనివల్ల కేంద్ర ప్రభుత్వానికి లక్ష కోట్ల నష్టం వాటిల్లుతుందని పేర్కొన్నారు. అయినా పేద ప్రజల అభివృద్ధి కోసం కేంద్ర ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలిపారు. జలజీవన్ మిషన్ ను గత ప్రభుత్వం నిర్వీర్యం చేసిందని అన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు కేంద్ర మంత్రులతో మాట్లాడి జలజీవన్ మిషన్ గడువు పెంచి పోలవరం ప్రాజెక్టుకు నిధులు తెచ్చారని కొనియాడారు. ఏడు నెలల ఎన్డీఏ పాలనలో రాష్ట్రం అభివృద్ధిలో ముందుకు వెళ్తుందని మంత్రి తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ సీనియర్ నాయకులు జూపూడి రంగరాజు, వల్లూరి జయప్రకాష్, తిరుపతిరావు, జనసేన నేత గాది వెంకటేశ్వరరావు, కార్పొరేటర్లు, కూటమి నాయకులు పాల్గొన్నారు.
స్లాబ్ ని ఈరోజు ఇంప్రూవ్ చేయడం అనేది నిజంగా ఒక సాహసం, హిస్టారిక్ డెసిషన్ గా మరొకసారి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అది ముఖ్యంగా ఈ యొక్క బడ్జెట్ ప్రజా బడ్జెట్ అనడానికి ప్రధానమైనటువంటి కారణం కూడా ఈ యొక్క నిర్ణయంగా మనం అందరం కూడా తెలుసుకోవాలి. అటువంటి ఈ యొక్క నిర్ణయం వల్ల కేంద్ర ప్రభుత్వానికి సుమారు లక్ష కోట్ల రూపాయలు రెవెన్యూలో లాస్ జరుగుతుంది. అయినప్పటికీ కూడా వాళ్ళందరికీ కూడా ఆ ఫైనాన్షియల్ స్టెబిలిటీ కల్పించడానికి, ఆ కుటుంబాలని గౌరవించడానికి, వాళ్ళకు ఒక ప్రత్యేక గుర్తింపు తీసుకొని రావడానికి ఒక నిర్ణయం తీసుకోవడం జరిగిందని కూడా తెలియజేస్తున్నాను. దీనివల్ల సుమారు ఒక కోటి మంది ఆ మిడిల్ క్లాస్ లో ఉన్నటువంటి వ్యక్తులకి, ఎంతో మంది సాఫ్ట్వేర్ ఉద్యోగాలకి ఉద్యోగస్తులకి, ప్రభుత్వ ఉద్యోగస్తులకి, చిన్న చిన్న పరిశ్రమలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగస్తులకి, కేంద్ర ప్రభుత్వంలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగస్తులకి, వాళ్ళందరికీ కూడా ఎంతో ఊరట కల్పిస్తుందని కూడా ఈ యొక్క నిర్ణయాన్ని మరొకసారి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఇవన్నీ కేంద్ర పరంగా ఉన్నటువంటివి. మరొక పక్కన మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కూడా ఉంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం రెండు వేల ఇరవై నాలుగు జనరల్ ఎలక్షన్స్ తర్వాత ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడినటువంటి సందర్భంలో ఒక డబుల్ ఇంజిన్ సర్కార్ తాలూకా స్పీడ్తో రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తామని కంకణం కట్టుకొని మన ముఖ్యమంత్రి గారు ప్రజలందరికీ కూడా ఒక విశ్వాసం కల్పించడం జరిగింది. ఆ విశ్వాసాన్ని నిలబెడుతూ గత ఏడు నెలలుగా కేంద్ర ప్రభుత్వం నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వచ్చినటువంటి సహకారం నా భూతో నా భవిష్యత్ అన్న విధంగా ఎన్నడూ జరగనటువంటి విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మన విభజన చట్టంలో ఉన్నటువంటి హామీల్ని ఒక పక్కన నెరవేరుస్తూ అదనంగా ఒక ప్రత్యేకమైనటువంటి దృష్టి మన ఆంధ్రప్రదేశ్ మీద పెడుతూ ఎన్నో బడ్జెట్లో ఎన్నో నిధులు కూడా కేటాయింపులు జరిగాయని మరొకసారి ప్రస్తావిస్తున్నాను. బడ్జెట్ ద్వారా, రెగ్యులర్ స్కీమ్స్ ద్వారా జరగాల్సినటువంటి